హాయ్ అండి, welcome to YouTube. నేను మీ పద్మని. వచ్చేయండి పద్మ కిచెన్లోకి. సండే స్పెషల్ చూపిస్తా కర్రీ. ఏంటి సండే స్పెషల్ అని శాంతంపులు చూపిస్తుంది అనుకుంటున్నారా? మరి అవునండి, కార్తీక మాసం కదా, ఇదే మాకు సండే స్పెషల్. కార్తీక మాసం వెళ్ళే వరకు నీసు తిన్నాం కదా ఈ నెల్లాళ్ళలోనూ, అదే సండే స్పెషల్ మాకు. అందుకనే చామదుంపలు పులుసు పెట్టుకుంటున్నాను. చూసేయండి మీరు, మీకు తెలుసు అనుకోండి, నేను ఇలా పెట్టుకుంటున్నాను. మీ ఇలా కాదు అలాగని నాకు కామెంట్ చేసినా పర్వాలేదు. అంతేనండి. ఎలా ఉడకబెట్టేసి ముక్కలు కట్ చేసుకుని స్టవ్ మీద నూనె పెట్టుకుని తగినంత పసుపు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండు, కొత్తిమీర, తగినంత నూనె పోసుకుని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుని మా బాగా మగ్గబెట్టుకోండి. ఓ టమాటా వేసుకోండి. టమాటా కూడా బాగా మగ్గబెట్టండి, పచ్చివాసన పోయే వరకు, చక్క గోల్డెన్ కలర్లా వచ్చే వరకు బాగా మగ్గాలండి. మగ్గితేనే టేస్ట్ అండి, మగ్గకపోతే ఎలాగండి. చిన్న మంట మీద మగ్గబెట్టుకుని అలా మగ్గబెట్టుకోండి. బాగుంది కాదు, కలర్ఫుల్గా ఉంది. అలా మగ్గి మెత్తగా మగ్గిపోయినాయి. మగ్గిపోయాక చాందం ముక్కలు వేసుకోండి. చాందం ముక్కలు కూడా ఒక తిప్పి తిప్పి మూత పెట్టుకోండి, మగ్గుతాయి. నూనెలో కూడా మగ్గాలి కదండి, ఉడికితే సరిపోదు, నూనెలో కూడా బాగా మగ్గాలి. మూత పెట్టుకున్నాక మూత తీసేయండి. తగినంత కారం పోసుకోండి, కొత్త కారం. కారం చూడండి బాబు ఎలాగ మిసమిసలాడిపోతుందో. ఇంట్లో తయారు చేసిన కారం అండి బాబు. తగినంత వాటర్ పోసుకోండి. మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఆ నీళ్లు మరిగే వరకు మూత పెట్టేసిన తర్వాత చింతపండు రసం పోసుకోండి. సూపర్ అండి బాబు. చికెన్లు మటన్లు ఎందుకు సరిపోతాయండి, చేపలు పులుసులు అయ్యిని. ఈ పులుసు వేసుకోండి బాబు, చామదుంపల పులుసు సూపర్ అంటే సూపర్ అండి బాబు. దగ్గరికి ఎగరబెట్టుకోండి. పులుసు చిక్కబడే వరకు కొంచెం కొత్తిమీర వేసి చిక్కబడే వరకు మూత పెట్టేసుకోండి. ఒక ఎల్లుల్లిపాయ వేయండి బాబు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఎప్పుడన్నా వండారండి? వండే ఉంటారు. నా చామదుంపల పులుసు కూడా చూడండి బాబు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్. బాగుంది కదూ కలర్ఫుల్గాను చామదుంపల పులుసు అండి. మరి సండే స్పెషల్ ఇదేనండి మాకు. వావ్, కలర్ఫుల్గా ఉంది కదా ప్లేట్లో. అలాగే ఉత్తి నోటిన కూడా తినేస్తానండి. మరి ఉంటాను మీ పద్మని.